హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో నేతి బొబ్బట్లు చేసి చూపిస్తున్నా. బొబ్బట్లు అంటేనే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెద్ద ఫ్యాన్ బేసే ఉంటుంది కదండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. మొదటిసారి చేసే వాళ్ళు కూడా బొబ్బట్లు చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. ఈ విధంగా చేశారంటే మృదువుగా, సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. బయట స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ బొబ్బట్ల రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు నేతి బొబ్బట్లు చేసుకోవడానికి లోపల స్టఫింగ్ పూర్ణం కూడా రెడీ చేసుకోవాలి కదండి. పూర్ణం రెడీ చేసుకోవడానికి ముందుగా శనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇలా పచ్చిశనగపప్పు వేసుకున్నాక 2-3 సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న శనగపప్పులో ఇప్పుడు 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టి 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా 2 గంటల సేపు నానబెట్టుకున్నాక చూడండి, పప్పు కూడా కంప్లీట్గా నానిపోయింది కదా. శనగపప్పు తొందరగానే నానిపోద్దండి. ఇప్పుడు శనగపప్పులో ఉన్న వాటర్ తీసేసుకొని మళ్ళీ వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగినంత వరకు వాటర్ వేసుకోండి. మీకు మెజరింగ్లో చెప్పాలంటే ఏ కప్తో శనగపప్పు వేసుకున్నామో సేమ్ అదే కప్తో 1.25 వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ 5 to 6 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు పిండి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని పైన ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా వేసుకోండి. మైదా వేసుకున్నాక కంప్లీట్గా జల్లించుకోవాలి. పిండి కలుపుకునే ముందు ఇలాగ జల్లించుకోవడం వల్ల బొబ్బట్లు కూడా బాగా వస్తాయి. ఒక కప్పు మైదా జల్లించుకున్నాక ఇంకొక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. కంప్లీట్ మైదాతో కూడా చేసుకోవచ్చు. చల్లారిపోతే మనకి సాగినట్టు ఉంటుంది కదండి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక చల్లారిపోయినా కూడా రోజంతా మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా గోధుమ పిండి మైదా పిండి జల్లించుకున్నాక చిటికెడు సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అయితే ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. చూడ్డానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందని పసుపు వేస్తున్నాను. 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల బొబ్బరటు ఎడ్జెస్ని మనకి మెత్తగా ఉంటుంది కదండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా బాగుంటుంది తిన్నప్పుడు. 1 స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది, గోల్డెన్ కలర్ కింద చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక పిండి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక 3 to 4 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. కంప్లీట్ నెయ్యితో చేసుకున్న కొంచెం వికారంగా అనిపిస్తుంది కదండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. స్వీట్స్ అంటేనే నెయ్యి కంపల్సరీ ఉండాలండి. అందులో బొబ్బట్లు అంటే నెయ్యి కొంచెం ఎక్కువే ఉండాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసి కలుపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కరిగేలాగా ఒకసారి హీట్ చేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ముందుగా 3 to 4 spoons వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఒకసారి ముందుగా పిండి కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కదండి, అంటే కంప్లీట్గా 2 కప్స్. ఇప్పుడు ఒక కప్పు వరకు కంప్లీట్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ వేసుకున్నాక చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోండి. మరీ హార్డ్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్లా ఉండాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కరెక్ట్గా ఒక కప్పు అయితే సరిపోద్ది. ఇలా ఈ విధంగా పిండి కలుపుకున్నాక ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నెయ్యి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం గరిటతో వేసుకుంటూ కలుపుకోండి. ఇలాగ హ్యాండ్తో మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. మీరు నెయ్యి ఎంత వేసినా ఈ పిండి పీల్చేస్తుంది కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. మనకి కలుపుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి. అప్పటి వరకు బాగా మెత్తగా మసాజ్ చేస్తూ కలుపుకోండి. బొబ్బట్లు చేసుకున్నప్పుడు పిండి ఎంత బాగా కలుపుకుంటే అప్పుడే మనకి బొబ్బట్లు అనేది మృదువుగా, సాఫ్ట్గా, లేయర్ కూడా పల్చగా బాగా వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ పిండి అన్నది ఈ విధంగా రావాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు పూర్ణం రెడీ చేసుకోవచ్చు. ఇలా 6 విజిల్స్ వచ్చాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. చూడండి, పప్పు కూడా కంప్లీట్గా మెత్తగా కుక్ అయిపోయింది కదా. 3 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. పూర్ణంలో కూడా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 వరకు యాలక్కాయలు చితకొట్టుకొని వేసుకోవాలి. మీకు 5 to 6 whistles అని ఎందుకన్నానంటే చాలామంది 3 విజిల్సే పెడతారు కదండి. అప్పుడు పూర్ణం రెడీ చేసుకొని మిక్సీలో చేసుకుంటారు. అలా అయితే మనకి ఎక్కువ ప్రాసెస్ అయిపోద్ది. ఇలా 6 విజిల్స్ పెట్టుకున్నాక బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి పూర్ణం అన్నది మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోద్ది. మిక్సీ చేసుకునే పని లేకుండా ఈ విధంగా రెడీ చేసుకుంటే బొబ్బట్లు కూడా మీకు చాలా ఈజీ అయిపోద్ది. ఏ కప్తో శనగపప్పు వేసుకున్నామో సేమ్ అదే కప్తో బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి, బెల్లం వేసాక కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా అయింది కదా. ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే పూర్ణం అనేది గట్టి పడిపోద్ది. రౌండ్గా బాల్స్లా చేయడానికి కూడా మనకి బాగా వస్తాయి. చూడండి, మిక్సీ పెట్టే పని లేకుండా ఈ విధంగా విజిల్ పెట్టుకుంటే మనకి పప్పు కూడా కంప్లీట్గా మెత్తబడిపోద్ది.
చూసారు కదా, కన్సిస్టెన్సీ విధంగా గట్టిపడాలి. ఇలా పూర్ణం దగ్గరికి వచ్చాక ఒకసారి కలుపుకొని అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక బొబ్బట్లు రెడీ చేసుకోవచ్చు. బొబ్బట్లు చేసుకునే ముందు పిండి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా 20 నిమిషాలు నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకొని పిండి కలుపుకోవాలి. గిన్నెకి అంటుకోకుండా ఉండేలాగా పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. చూడండి, పిండి కూడా బాగా నానింది కదా. ఇప్పుడు బొబ్బట్లు చేయడానికి నేను రెండు మెథడ్లో చేసి చూపిస్తానండి. ఫస్ట్ మెథడ్ అయితే ఇలాంటి చెక్కలు చేసుకుంటాం కదా, చెక్కపీట లాంటిది ఇలాంటిది తీసుకొని ముందుగా ఒక కవర్ వేసుకోవాలి. మీరు పిండి పూర్ణం కూడా రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. అప్పుడే మనకి బొబ్బట్టు అనేది బాగా వస్తుంది. పిండి ముద్ద ఎంత తీసుకుంటున్నారో పూర్ణం కూడా అంతే తీసుకోవాలి. ఇలా పిండి పూర్ణం తీసుకున్నాక రౌండ్గా బాల్లా చేసుకొని ఈ చెక్కపీట మీద పెట్టి పైన ఇంకో కవర్ పెట్టుకున్నాక ఇలా ప్రెస్ చేస్తే మనకి రౌండ్గా వస్తుంది, పల్చగా కూడా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ మెథడ్లో యూస్ చేస్తే మీకు బొబ్బట్లు అన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో మీ దగ్గర ఉంటే. చూసారు కదా, ప్రెస్ చేశాక మనకి రౌండ్గా పల్చగా బాగా వచ్చింది కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, బొబ్బట్లన్నీ బాగా వస్తాయి. ఇప్పుడు సెకండ్ మెథడ్లో కూడా చేసి చూపిస్తున్నానండి. ఇలా కూడా బొబ్బట్లు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇలాంటి ఒక కవర్ తీసుకొని బొబ్బట్లు రెండు ఈక్వల్గా తీసుకున్నాక రౌండ్గా బాల్లా చుట్టుకోవాలి. ఇలా చేసుకున్న బాల్ని సెంటర్లో పెట్టి పైన ఇంకో కవర్ పెట్టుకోండి. ఇలా కవర్ పైన హ్యాండ్తో ఒత్తుకుంటూ రౌండ్గా చేసుకుంటే మీకు పల్చగా కూడా వస్తాయి, అలానే రౌండ్గా కూడా నీట్గా వస్తాయి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా హ్యాండ్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, సెకండ్ మెథడ్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. ఇలా బొబ్బట్లన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క బొబ్బట్టు తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ మీద వేసుకోవాలి. ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక అప్పుడు బొబ్బట్టు వేసుకోండి. బొబ్బట్టు వేసుకున్నాక ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కుక్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవాలండి, అప్పుడే బొబ్బట్టు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక టూ సైడ్స్ కూడా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బొబ్బట్ని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బొబ్బట్ని వన్ సైడ్ ఫోల్డ్ చేసి అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన బొబ్బట్లు కూడా సేమ్ అన్నీ అలానే కుక్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, బొబ్బట్లన్నీ కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. పల్చగా, సాఫ్ట్గా, రౌండ్గా, చాలా అంటే చాలా మృదువుగా ఉంటాయండి. పట్టుకుంటే మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇట్టే వచ్చేస్తుంది. ఇలా బొబ్బట్టు నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు బొబ్బట్టు వేడి మీద ఉంటేనే బాగుంటుంది, చల్లారిపోతే గట్టి పడిపోద్దని. అలాంటిది ఏం లేదండి. ఇందులో మైదా గోధుమ పిండి కూడా యాడ్ చేసాం కాబట్టి మనకి రోజంతా ఉంచేసినా కూడా అదే సాఫ్ట్నెస్ ఉంటుంది.
చూస్తుంటే మీకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. స్వీట్ షాప్లోనే కాకుండా ఇంట్లో కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. గోధుమ రవ్వతో ప్రసాదం చేసి చూపిస్తున్నా. పండగలు వచ్చేస్తున్నాయి కదండి, పండగలకి తక్కువ టైంలో అతి సులువుగా చేసుకునేలా గోధుమ రవ్వ ప్రసాదం ట్రై చేయండి. అచ్చం అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోటికి రుచిగా కమ్మగా ప్రసాదం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోధుమ రవ్వ ప్రసాదం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు గోధుమ రవ్వతో ప్రసాదం చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కంప్లీట్గా హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మామూలుగా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో అయితే డ్రై ఫ్రూట్స్ వేయరండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల ప్రసాదం తింటూ ఉన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాక నెయ్యి ఉంది కదండి, ఇంకా వేసుకున్న అవసరం లేదు. ఇప్పుడు రవ్వ ఫ్రై చేసుకోవాలి. బయట సూపర్ మార్కెట్లో 2 రకాల రవ్వలు అమ్ముతారండి. ఒకటి ఎర్ర గోధుమ రవ్వ, ఇంకొకటి తెల్ల గోధుమ రవ్వ. ప్రసాదం చేసినప్పుడు మాత్రం ఎర్ర గోధుమ రవ్వతోనే చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక కప్పు వరకు ఎర్ర గోధుమ రవ్వ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ కదండి, సేమ్ అదే కప్తో 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక గరిటతో కలుపుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఈ వాటర్ దగ్గరికి ఇంకిపోయే వరకు రవ్వను ఉడికించుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, వాటర్ ఇలా దగ్గరికి ఇంకిపోతే రవ్వ కూడా కంప్లీట్గా ఉడికిపోద్ది. ముందుగానే రవ్వ చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. చూసారు కదా, రవ్వ ఇలా ఉడికాక ఇప్పుడు బెల్లం వేసుకోండి. ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వకి కప్పున్నర వరకు మనం స్వీట్ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే కప్పున్నర వరకు కూడా మీరు బెల్లం వేసుకోవచ్చండి. ఇలా బెల్లం పంచదార వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు ఇలా వేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ప్రసాదం కలుపుతూ ఉన్నప్పుడే 3 వరకు యాలక్కాయలు చితకొట్టుకొని వేసుకోండి. ఇలా ప్రసాదం రెడీ చేస్తున్నప్పుడే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది.
చిన్న వరకు పచ్చి కర్పూరం వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బయట ప్రసాదంలానే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. బెల్లం వేసాక లిక్విడ్ కన్సిస్టెన్సీలా మారుతుందండి. ప్రసాదం ఎప్పుడు దగ్గరికి కుక్ చేసుకుంటామో జిగురులా వచ్చేలాగా అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. నాకైతే ఈ ప్రసాదం రెడీ చేసినప్పుడు 4 to 5 spoons వరకు నెయ్యి పడిందండి. మీరు తక్కువ నెయ్యి తినే వాళ్ళైతే తగ్గించి కూడా వేసుకోవచ్చు. చూడండి, గరిటతో వేస్తే ప్రసాదం వెంటనే పడకూడదు, స్లోగా పడాలి. అంత జిగురు వచ్చేలా కుక్ చేసుకోవాలండి. వెంటనే పడిందంటే వాటర్లా ఉంటుంది, అంత తినడానికి కూడా టేస్ట్ అనిపించదు. ఈ విధంగా ప్రసాదం కుక్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ప్రసాదం రెడీ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే పూజలోకి దేవుడికి నైవేద్యంలా రెడీ చేసుకున్నానండి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మీరు నైవేద్యంలా కూడా పెట్టుకోవచ్చు. కావాలనుకుంటే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా హెల్తీగా చేసుకుని తినచ్చు. చూసారు కదండి, అన్నవరం ప్రసాదం టేస్ట్ వచ్చేలాగా మీకు ఈజీగా సింపుల్గా చేసి చూపించాను. ఈ విధంగా చేసుకున్నారంటే నోటికి రుచిగా కమ్మగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సేమియా పాయసం చేసుకోవడానికి ముందుగా మిల్క్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఇందులో వాటర్ వేయకుండా చిక్కటి పాలతో చేసుకుంటే సేమియా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 2 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. కొంతమంది సేమియాలోనే మిల్క్ వేసుకొని బాయిల్ చేసుకుంటారు. అలా కాకుండా ఇలా సపరేట్గా బాయిల్ చేసుకొని వేసుకోండి, సేమియా కూడా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా 2 పొంగులు వచ్చే వరకు మిల్క్ బాయిల్ చేసుకున్నాక ఈ మిల్క్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాయసంలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మెయిన్గా అయితే జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటారండి. నేనైతే బాదం కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర బాదం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాక ఇంకా నెయ్యి ఉంది కాబట్టి వేసుకున్న అవసరం లేదు. ఇప్పుడు సేమియా వేసుకోండి. హాఫ్ లీటర్ మిల్క్కి 100 గ్రాముల వరకు సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్నాక సేమియా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సేమియాలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా సేమియాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా సేమియాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మిల్క్ మొత్తం వేసుకోవాలి.
ఇలా మిల్క్ మొత్తం వేసుకున్నాక కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. సేమియా ఇలా బాయిల్ అవుతున్నప్పుడే 3 వరకు ఇలాచీ కట్ చేసి వేసుకోండి. ఇలా ఇలాచీ డైరెక్ట్గా వేయకుండా మీ దగ్గర ఇలాచీ పొడి ఉంటే పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకోవచ్చు. షుగర్ బెల్లం వేయకుండా నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తానని చెప్పాను కదండి, ఇదేనండి కండెన్స్డ్ మిల్క్. ఈ కండెన్స్డ్ మిల్క్ మీకు ఏ సూపర్ మార్కెట్లో అన్నా అవైలబుల్గా దొరుకుతుంది. సేమియా పాయసం ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేయాలంటే ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసి చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు బెల్లంతో చేసినా షుగర్తో చేసినా 2-3 సార్లు తిన్నాక వెగటొచ్చి కొంచెం ఓవర్ స్వీట్ అనిపిస్తుంది కదా, ఇలా కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్ ఓవర్ స్వీట్ ఉండదండి, మైల్డ్గా ఉంటుంది. సేమియాలో మిల్క్ వేసుకున్నాక ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, సేమియా కూడా ఈ విధంగా కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. సేమియా ఎప్పుడు కుక్ చేసుకున్నామో అప్పుడే కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటూ కలుపుకోండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నాక కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్దండి. సేమియా పాయసం రెడీ అయిపోద్ది. చూసారు కదా, మనం స్టార్టింగ్ పాలు వేసినప్పుడు కూడా చిక్కటి వేసాం. ఇలా కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల క్రీమీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటేనే సేమియా తినడానికి బాగుంటుంది. చూసారు కదా, సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీరు మార్నింగ్ చేసుకున్నా ఈవినింగ్ తిన్నా కూడా సేమియా పాయసం ఇలానే ఉంటుందండి. ఎన్ని గంటలైనా ఇలానే ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తిన్నా కూడా సేమియా పాయసం అస్సలు చిక్కపడదు, ఇలానే ఉంటుంది. ఈ విధంగా సేమియా పాయసం కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొంతమంది సేమియా పాయసం చేసుకున్నప్పుడు హాఫ్ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటారు, ఇంకొక హాఫ్ షుగర్ వేసుకుంటారండి. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా ఒకటే కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది నా సీక్రెట్ రెసిపీ సేమియా పాయసం. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, సేమియా పాయసం క్రీమీగా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా సేమియా పాయసం చేసుకున్నప్పుడు సేమియా క్వాంటిటీ చాలా తక్కువ ఉంటేనే బాగుంటుందండి. మిల్క్ ఎక్కువ ఉండడం వల్ల సేమియా తినడానికి చాలా బాగుంటుంది.
పులిహోర చేసి చూపిస్తున్నా. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్లా రావాలంటే ఇంట్లోనే ఇలా ఒక పొడి వేసి చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి, నోటికి కమ్మగా. పులిహోర ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి. గుడిలో పెడితే చిన్న కప్పుతో పెడతారు కదా, ఇంకా తినాలనిపిస్తుంది. అదే ఇంట్లో ఎక్కువ చేసుకొని కడుపు నిండా హాయిగా ప్రసాదం కింద పెట్టచ్చు, నైవేద్యంలాగా. ఇంట్లో వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా తినచ్చు. ఈ ప్రసాదం పులిహోర ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి.
పులిహోర చేసుకోవడానికి ముందుగా పులిహోరలో వేసుకోవడానికి పొడి రెడీ చేసుకోవాలి. ఈ పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. టేస్ట్ అయితే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. నేనైతే పావు కిలో రైస్కి చేసి చూపిస్తున్నానండి. దీన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక 20 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. 2 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ముందే వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. పులిహోరలో వేసుకోవడానికి చింతపండు కూడా రెడీ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే కడాయి పెట్టుకున్నాక ముందుగానే ఒకటి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానపెట్టుకున్నాక ఇలా గుజ్జులా తీసుకోవాలి. ఇలా చింతపండు జ్యూస్ వేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వల్ల పులిహోర టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే బెల్లం చితకొట్టుకొని కూడా వేసుకోవచ్చు. సాల్ట్ కన్నా గల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. 1.5 స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు పసుపు కావాలనుకుంటే తాలింపులో కూడా వేసుకోవచ్చండి, లేదు అంటే ఇలా చింతపండు జ్యూస్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. బెల్లం, ఉప్పు, పసుపు వేసుకున్నాక ఈ చింతపండు జ్యూస్ దగ్గరికి చిక్కపడే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, చింతపండు పలుపు ఇలా దగ్గరికి చిక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల కలపడానికి బాగుంటుంది పులిహోర. అలానే 1-2 డేస్ వరకు ఎక్కడా పాడవదండి. మీరు ట్రావెల్ చేసినప్పుడు కూడా హ్యాపీగా చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోండి. ఇలాంటి ఒక తాలింపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. పొడి చేసుకున్నప్పుడు కూడా ఆవాలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే పులిహోరలో అంత టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే పులిహోర తిన్నప్పుడు పల్లీలు తగులుతూ ఉంటాయి కదండి, అలా తగులుతున్నప్పుడు రుచి చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిన్న ముక్క అల్లం తీసుకొని పైన తొక్క చెక్కేసి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే దంచుకొని కూడా వేసుకోవచ్చు. 2-3 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి.
ఒక చిటికెడు ఇంగు వేసుకోవాలి. పులిహోర అంటేనే ఇంగు కంపల్సరీ ఉండాలి. ఇంగు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగు వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా తాలింపు వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు తాలింపు దినుసులన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోవాలి. తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న పొడి వేసుకోవాలి. పొడి వేసుకున్నాక 4 వరకు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు రెడీ చేసుకున్న పొడి పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులిహోర కలుపుకోవడానికి ముందుగానే రైస్ నానబెట్టుకొని అప్పుడు కుక్ చేసుకోండి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నప్పుడు కుక్ చేసుకోండి. ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కలుపుకునే ముందు రైస్ కంప్లీట్గా చల్లారిపోవాలండి. అప్పుడే మీకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ముందుగా రెడీ చేసుకున్న రైస్లో చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకోండి. అలానే తాలింపు కూడా మొత్తం వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు తాలింపు వేసుకున్నాక కింద నుంచి పైకి రైస్ అంతటికీ కలిసేలాగా బాగా కలుపుకోండి. గరిటె వాడకుండా చేత్తో కలపండి, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో పులిహోర చేయండి, అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే వస్తుందండి. పులుపు అన్న సాల్ట్ అన్న కరెక్ట్గా సరిపోద్ది ఇలా ఈ మెజర్ చేసుకొని వేసుకుంటే. నేనైతే పావు కిలోకి చేసి చూపించానండి. మీరు హాఫ్ కిలో అయినా కిలో అయినా ఎన్ని కిలోస్ అయినా మీరు ఇదే మెజర్ చేసుకొని వేసుకోండి. పులిహోర టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా పూజలన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి prasadalu చేసుకోవాలి కదా. ఒకసారి చింతపండు పులిహోర ఇలా ఈ పొడి వేసి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. చూసారు కదండి, గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. కమ్మ కమ్మగా రుచిగా రావాలంటే ఒకసారి మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నా పులిహోర వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Bye friends, thanks for watching.